జీవము కలిగిన దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు, శుభములు తెలియజేస్తున్నా. దేవాది దేవుడైన యేసుక్రీస్తు దేవుని వాక్యం విందమా? భూమిని ఆకాశముని కలుగజేసిన ప్రభు అయిన క్రీస్తు బోధ విందమా దేవుని బిడ్డలారా? పరిశుద్ధ గ్రంథము నుంచి, బైబిల్ గ్రంథము నుంచి దేవుని వాక్యం. యెహెజ్కేలు గ్రంథము 48వ అధ్యాయం 14 వచనం. యెహోవాకు ప్రతిష్ఠించిన భూమి అది అమ్మకూడదు, కుదపెట్టకూడదు, దానమేయకూడదు. దేవునికి మహిమ కలుగునుగాక. పరిశుద్ధ గ్రంథం నుంచి, బైబిల్ గ్రంథం నుంచి దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది. సృష్టికర్తన దేవుడు, భూమి ఆకాశము కలుగజేసిన యేసు ప్రభు దేవుడు ప్రపంచ మనుషులకు బోధించిన మాట. కనుక దేవుని బిడ్డలారా, యెహెజ్కేలు గ్రంథము 48వ అధ్యాయము 14 వచనం. యెహోవాకు ప్రతిష్ఠించిన భూమి అమ్మకూడదు, భాగమేయకూడదు, అది కుదపెట్టకూడదు. దేవునికి మహిమ కలుగునుగాక. జీవము కలిగిన దేవుని బిడ్డలారా, చోన మట్టుకు యెహోవా అంటే ఉన్నవాడు అనువాడు, యేసుక్రీస్తు అంటే మొదటివాడు, కడపటివాడు, మృతి పొంది తిరిగి లేచిన వాడు, యుగయుగముల వరకు సజీవుడైన దేవుడు యేసు ప్రభు దేవుడు. కనుక పరిశుద్ధాత్మ దేవుడు, ఆదరణకర్త అయిన దేవుడు, కనుక త్రిత్వములో ఏకత్వం అనే దేవుడు, ఏకత్వంలో త్రిత్వం అనే దేవుడు ప్రభు అయిన క్రీస్తు ప్రపంచ మనుషుల కొరకు. దేవునికి మహిమ కలుగునుగాక. కనుక దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు దేవుని మందిరము కట్టాలని భూములు కొంటున్నారు, ప్లాట్లు కొంటున్నారు. యేసుక్రీస్తు దేవుని గుడి అని చర్చిలు కడుతున్నారు, గుళ్ళు కడుతున్నారు. యేసు ప్రభు ప్రార్థన మందిరాలు కడుతున్నారు, గోపురాలు కడుతున్నారు. యేసుక్రీస్తు ప్రభు మందిరం కడుతున్నాము, గుడి కడుతున్నాము, చర్చి కడుతున్నామని చాలా మట్టుకు నాలాంటి సేవకులు డొనేషన్లు చేస్తున్నారు, అడుక్కొస్తున్నారు. ఆడ ఈడ ఈడ పోయి 100 ఇచ్చినారు, 1000 ఇచ్చిన వాళ్ళు, దాంట్లో 200 ఇచ్చిన వాళ్ళు, 500 ఇచ్చిన వాళ్ళు, 2000 ఇచ్చిన వాళ్ళు, 3000 ఇచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. దేవునికి మహిమ కల. అందరితో అడుక్కొని వచ్చి చర్చికి స్థలం కొని, తర్వాత చర్చి బిల్డింగ్ కట్టి అది ఓపెనింగ్ చేస్తారు. దేవుని సేవకులు పిలిచి యేసుక్రీస్తు దేవుని ప్రార్థన మందిరమని ప్రతిష్ఠిస్తారు. యేసు ప్రభు దేవుని గుడిని ప్రతిష్ఠిస్తారు. యేసుక్రీస్తు దేవుని చర్చి అని ప్రతిష్ఠ చేస్తారు. ఈ భూమిని ఆకాశము కలుగజేసిన దేవునికి ప్రతిష్ఠిస్తారు. అది భూమి అయినా, చర్చి బిల్డింగ్ అయినా, అది మైకులైనా, కుర్చీలైనా, ఫ్యాన్లైనా, లైట్లైనా, చర్చిలో ఉన్న ప్రతి వస్తువు కూడా సృష్టికర్తన దేవునికి ప్రతిష్ఠించినదే. ప్రతిష్ఠించినప్పుడు అన్ని కూడా ప్రతిష్ఠించినట్టే. ప్రభువైన యేసుక్రీస్తుని ఘనపరచడానికి, ప్రభువైన యేసుక్రీస్తు నామాన్ని హెచ్చించడానికి, ప్రభువైన యేసుక్రీస్తు నామాన్ని ప్రకటించి మహిమపరచడానికే ప్రతిష్ఠిస్తారు చర్చిలని.
ప్రభువైన యేసుక్రీస్తు దేవుని కొరకు ఆరాధించడానికి, ప్రార్థించడానికి, ప్రభువైన యేసుక్రీస్తుని మహిమపరచడానికి, స్తుతించడానికి, ఘనపరచడానికి యేసుక్రీస్తు దేవుని ప్రార్థన మందిరంగా ప్రతిష్ఠింపబడుతుంది. దేవునికి మహిమ కలుగును గాక. చాలా మంది సేవకులకి, భూలోకములో బతుకున్న నాతోటి జతపని వారికి తెలివి లేక, బుద్ధి లేక, జ్ఞానం లేక చర్చిలని కుదపెడుతున్నారు, చర్చిలని అమ్ముతున్నారు, చర్చిలని చాలా మటుకు దానం చేస్తున్నారు. తప్పది. బంధువులకి దానం చేస్తున్నారు, ధర్మం చేస్తున్నారు, తప్పది. ప్రభు అయిన యేసు క్రీస్తు దేవుని ఆరాధించాలి, స్తుతించాలి, మహిమపరచాలి, అది ప్రతిష్ఠించింది. కనుక దేవుని బిడ్డలారా, భూలోకంలో బతుకున్న సేవకులారా, భూలోకంలో బతుకున్న క్రైస్తవులారా, భూలోకంలో బతుకున్న సువార్తికులారా, అందరికీ కూడా మారు మనసు పొంది ప్రభువైన యేసుక్రీస్తు వాక్యానికి గౌరవించి లోబడి జీవిస్తే పరలోకము, నిత్యరాజ్యము, దేవుని రాజ్యం. ప్రభువైన యేసుక్రీస్తు వాక్యాన్ని విని విడిచిపెడితే పాతాళము, నరకము, అగ్నిగుండం తప్పదు. దేవునికి మహిమ కలుగును గాక. పరిశుద్ధ గ్రంథము చదువుతున్నారా? బైబిల్ గ్రంథం, యెహెజ్కేలు గ్రంథము 48వ అధ్యాయం 14 వచనం. యెహోవాకు ప్రతిష్ఠించిన భూమి అది అమ్మకూడదు, మరి దాన్ని కుదపెట్టకూడదు, దానం వేయకూడదు. దేవునికి మహిమ కలుగును గాక. భూమిని ఆకాశం కలుగజేసిన దేవుడైన యేసు ప్రభు ప్రపంచ మనుషులకు బోధించిన మాట. భూమి ఆకాశం గతించిన కానీ నా మాటలు ఏమాత్రం కూడా గతించవు. ఒక పొల్లు, ఒక సున్నా బైబిల్లో రాయబడిన మాట తప్పిపోదని యేసుక్రీస్తు దేవుడు ప్రపంచ మనుషులకు బోధించాను. దేవునికి మహిమ కలుగును గాక. కనుక దేవుని బిడ్డలారా, ఈ లోకములో దేవుని సేవ చేస్తాం, దేవుని సేవ చేస్తాం, దేవుని సేవకులము, దేవుని సేవకులము, సువార్తికులము, పాస్టర్లము, రెవరెండ్లము, డాక్టర్లము, బిషప్లము అని సృష్టికర్తను దేవునికి ప్రతిష్ఠించుకొని, సృష్టికర్తను దేవుని ఘనపరచడానికి బైబిల్ ట్రైనింగ్ చేసి, అప్పుడు కొత్తగా మారు మనసు పొంది బాప్తిజం తీసుకొని బైబిల్ ట్రైనింగ్లో జాయిన్ అయినప్పుడు, హాజరు ఇక్కడ ట్రైనింగ్కి వెళ్ళినప్పుడు భక్తిగా ఉంటారు. కొన్ని రోజులు ట్రైనింగ్ అయ్యేంత వరకు భక్తిగా ఉంటారు. ట్రైనింగ్ 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు, 5 సంవత్సరాలు ట్రైనింగ్ అయిపోతేనే బైబిల్ ట్రైనింగ్ కూడా బయటకు వచ్చి ఒక చర్చిలో సేవకుడిగా అభిషేకింపబడి, సేవకుడిగా ప్రతిష్ఠింపబడి, ఈ చర్చి కాపరిగా ప్రతిష్ఠింపబడిన తర్వాత చర్చి రన్నింగ్ అయ్యేటప్పుడు, చర్చిని నడిపిస్తున్నప్పుడు, ఆరాధన జరుగుతున్నప్పుడు, సువార్త కూడికలు జరుగుతున్నప్పుడు, ఉపవాస ప్రార్థన జరుగుతున్నప్పుడు, సువార్త కూడికలు, ఉజ్జీవ కూడికలు, ఉల్లాస కూడికలు, ఆరాధన కూడికలు అనేక జరుగుతూ జరుగుతుండగా సేవకుడు చిన్న చిన్నగా విశ్వాసములు తగ్గిపోయి, భక్తిలో తగ్గిపోయి, యేసుక్రీస్తు దేవునికి నేను ప్రతిష్ఠించబడినా కాదని మర్చిపోయి నాతోటి సేవకులు రకరకాలైన వ్యాపారాలు చూస్తున్నారు. రకరకాలైన వ్యాపారాలకు వెళ్ళి సేవకులు చిక్కులో పడి, జైల్లో పడి, అనేకమైన మనుష్యంత లెక్క చూస్తున్నారు. కారణం, నువ్వు యేసుక్రీస్తు దేవుని మాత్రమే మహిమపరచాలి, యేసుక్రీస్తు దేవుని మాత్రమే ఘనపరచాలి, యేసుక్రీస్తు దేవుని మాత్రమే ప్రకటించాలి, యేసుక్రీస్తు దేవుని కొరకే సేవకుడు బ్రతకాలి, సువార్తికుడు బ్రతకాలి, యేసుక్రీస్తు దేవుని కొరకే సాక్షిగా నిలబడాలి. కానీ అది కరువైనా, కష్టమైన, వ్యాధైన, రోగమైన యేసుక్రీస్తు దేవునికి ప్రతిష్ఠింపబడిన సేవకుడు, యేసుక్రీస్తు దేవునికి ప్రతిష్ఠింపబడిన సువార్తికుడు ఈ లోకములో లోకాశల్లో కలవకూడదు, లోకం వైపు చూడకూడదు. ఈ లోకాధికారి సైతాను. లోకాన్ని నడిపించేది, లోకముని వేలేది, లోకములో జీవించేది, లోకములో ప్రజల్ని మనుషులని ముప్పై తిప్పలు పెట్టేది సైతాను. లోకాధికారి అయిన సైతాను. ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు సర్వాధికారైన దేవుడు. దేవునికి మహిమ కలుగునుగాక. పరిశుద్ధ గ్రంథం, బైబిల్ గ్రంథం చదువుతున్నారా దేవుని బిడ్డలారా? ప్రభువైన యేసుక్రీస్తు దేవుని వాక్యము చదువుతున్నారా? ఈ లోకములో యేసుక్రీస్తు దేవునికి ఏది ప్రతిష్ఠించినా సరే, అది వస్తువైనా సరే, చర్చి అయినా సరే, కుర్చీలైనా సరే, ఫ్యాన్లైనా సరే, మైక్ అయినా సరే, యేసుక్రీస్తు దేవుని మందిరమని, యేసుక్రీస్తు దేవుని గుడిని, యేసుక్రీస్తు దేవుని చర్చ్ అని ఏవైతే ప్రతిష్ఠిస్తావో దాని మీద ఏ సేవకునికి అధికారం ఉండదు. చర్చి మీద ఏ చైర్మన్కి అధికారం ఉండదు, ఏ సంఘ పెద్దలకి అధికారం ఉండదు, ఏ సంఘస్థులకి అధికారం ఉండదు. ప్రభువైన యేసుక్రీస్తుని ఆరాధించవచ్చు, ప్రభువైన యేసుక్రీస్తుని ప్రార్థించుకోవచ్చు, ప్రభువైన యేసుక్రీస్తుని ఘనపరచవచ్చు. కానీ యేసుక్రీస్తు దేవుని మందిరంగా ప్రతిష్ఠించిన చర్చిలో భార్యాభర్తలు పంచాయతీలు పెట్టకూడదు, అన్నదమ్ముల పంచాయతీలు పెట్టకూడదు, అక్కచెల్లెల పంచాయతీలు యేసు ప్రభు చర్చిలో పెట్టకూడదు. యేసు ప్రభు చర్చి అంటే ఏంది? యేసుక్రీస్తు దేవుని ప్రార్థన మందిరం. యేసుక్రీస్తు దేవుని ప్రార్థన మందిరం ప్రతిష్ఠింపబడిన గుడి కనుక దాంట్లో ప్రార్థన జరగాలి, చర్చిలో ఆరాధన జరగాలి, చర్చిలో కనుక ఆనందము జరగాలి, సంతోషం జరగాలి. యేసుక్రీస్తు ఆత్మీయ జీవితం ఎదగటానికి, ఆత్మీయంగా ఎదుగుదల చేయటానికి, విశ్వాసం పెరగటానికి మాత్రమే చర్చి బిల్డింగ్లో ప్రార్థనలు జరగాలి. కానీ చర్చిల్లో పంచాయతీలు జరగకూడదు, రాజకీయ మీటింగులు జరగకూడదు, కౌన్సిల్ మీటింగులు జరగకూడదు. కౌన్సిల్ మీటింగులు కూడా బయట జరగాలి, సంఘ పెద్దల మీటింగులు కూడా బయట జరగాలి. చర్చిలో ఎప్పుడు వ్యర్థమైన మాటలు చర్చిలోనికి వెళితేనే సెల్ ఫోన్ ఆఫ్ చేయాలి, ప్రార్థన చేయాలి, ఆరాధించాలి, నిశ్శబ్దంగా ఉండాలి. చర్చిలో సైలెంట్గా ఉండాలి. చర్చిలో కౌన్సిల్ పెద్దలని, చర్చిలనే ఎలక్షన్స్ అని, చర్చిలనే సంఘ పెద్దలు ఎన్నుకునేదని, చర్చిలనే గుద్దుకోవడము, చర్చిలనే తిట్టుకోవడము, చర్చిలనే తన్నుకోవడము ఇవి జరగకూడదండి. భూలోకంలో బతుకున్న క్రైస్తవులారా, స్త్రీలారా, పురుషులారా, సంఘ పెద్దలారా, ఈరోజు బతుకున్న సేవకులారా, సువార్తికులారా, అందరూ కూడా మారు మనసు పొందండి. ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు త్వరగా రానంటున్నాడు. ఈరోజు బతుకున్న సేవకులు కానీ, స్త్రీలు కానీ, పురుషులు కానీ ఎప్పుడు చనిపోతామో, ఏ దినము చనిపోతామో, ఏ క్షణము చనిపోతామో, కనుక బ్రతుకు ఉన్నప్పుడే మారు మనసు పొంది ప్రభువైన యేసుక్రీస్తు దేవుని గౌరవించండి. ప్రభువైన యేసుక్రీస్తు మాటను లోపడండి. ప్రభువైన యేసుక్రీస్తు మాటకి లోపడి జీవిస్తే నిత్య జీవం పరలోకము. ఈ లోకంలో చాలా మట్టుకు చర్చిలని గొడవలు, చర్చిల్లో కొట్లాటలు, చర్చిల్ని పంచాయతీలు, చర్చిల్ని అనేకమైన వ్యాపారాలు జరుగుతున్నాయి. ప్రభు అయిన యేసుక్రీస్తు దేవుడు ఆయన కొరడాలతో కొడితే కోపం రాలే యేసు ప్రభుకి, గుద్దితే కోపం రాలే యేసు ప్రభుకి, కేకరిచ్చి ముఖం మీద ఉమ్మిస్తే యేసు ప్రభుకి కోపం రాల, యేసు ప్రభు ఎంటికలు బీకితే కోపం రాల, యేసు ప్రభు చేతుల్లో మేకలు, కాల్లో మేకలు తీస్తే యేసు ప్రభు కోపం రాల, యేసు ప్రభు నెత్తికి కిరీటం పెడితే కోపం రాల, ముళ్ళ కిరీటం. ప్రభువైన యేసుక్రీస్తు దేవునికి పక్కల బల్లెముతో పొడిస్తే యేసు ప్రభుకి కోపం రాలే, రోషం రాలే. కానీ ప్రభువైన యేసుక్రీస్తు సజీవుడుగా ఉన్నప్పుడు ఆయన దేవాలయములో వాళ్ళందరూ వ్యాపారం చేస్తుంటే ఏం చేసిర్రు? వ్యాపారం అంటే వేలాలు వేస్తున్నారు. చాలా చర్చిలు వేలం, కోడిని వేలం వేయడం, బియ్యముని వేలం వేయడం, కూరగాయలను వేలం వేయడం, కరిసికాయలు అత్తరసాలు వేలం వేయడం, గొర్రె పెట్టెల్ని అన్ని దేవుని మందిరానికి తెస్తే, దేవుని మందిరానికి ప్రతిష్ఠిస్తే, దేవుని ఆరాధించడానికి దేవునికి కానుకిస్తే, ఎప్పుడు కోతగాల పండుగ. కోతగాల పండుగకి రకరకాలైన వస్తువులు, రకరకాలైన పిండి వంటలు, రకరకాలైన కూరగాయలు, రకరకాలైన అన్ని కూడా చర్చికి ఇస్తే సంఘ పెద్దలు ఏం చేస్తారు? వేలం వేలం పాడుతున్నారు. తప్పది. వేలం పాట పాడితే తప్పు, అది శాపము, అది నరకానికి వెళ్తారు. కనుక దేవుని మందిరములో వేలం పాటలు పాడకూడదు, వ్యాపారాలు జరగకూడదు. కనుక యేసు ప్రభు భూమి మీద ఉన్నప్పుడు మందిరములో వేలం పాటలు జరుగుతుంటే, నా మందిరము, నా మందిరము ప్రార్థన మందిరం, నా మందిరము అన్యజనులకి ప్రార్థన మందిరం, దాన్ని మీరు దొంగల గృహముగా మార్చారని ప్రభువైన యేసుక్రీస్తు తన మెడ మీద ఉన్న టవాలు తీసుకొని, కొరడ తీసుకొని అందరినీ, సంఘ పెద్దల్ని, పాస్టర్లని, బిషప్లను వెళ్ళగొట్టాడు దేవ మందిరం నుంచి. చదవలేదా, వినలేదా? దేవాలయంలో ఎలాంటి వ్యాపారం జరగకూడదు, కొట్లాట జరగకూడదు, పంచాయతీ జరగకూడదు. ప్రభువైన యేసుక్రీస్తు దేవుని ప్రార్థన మందిరం అది, పరిశుద్ధమైన మందిరం, పవిత్రమైన మందిరం, సృష్టికర్తైన దేవునికి ప్రతిష్ఠించిన చర్చి. దేవునికి మహిమ కలుగును గాక. యెహెజ్కేలు గ్రంథము, పరిశుద్ధ గ్రంథము నుంచి యెహెజ్కేలు గ్రంథము 48వ అధ్యాయం 14 వచనం. బతుకున్న క్రైస్తవులు, స్త్రీలు, పురుషులు నెమ్మదిగా చదవండి.
బతికున్న నాతోటి సేవకులు నెమ్మదిగా చదవండి. సువార్తికులు నాతోటి సువార్తికులు నెమ్మదిగా చదివి మారు మనసు పొంది యేసుక్రీస్తు దేవుని వాక్యాన్ని గౌరవించండి. పరలోకము కావాలంటే, నిత్యరాజ్యము కావాలంటే, దేవుని రాజ్యము కావాలంటే, పాతాళము తప్పాలంటే, నరకము తప్పాలంటే, అగ్నిగుండం తప్పించుకోవాలంటే దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, చాలా చర్చిలను అమ్ముతున్నారు, కుదబెడుతున్నారు, వ్యాపారం చేస్తున్నారు, బిజినెస్ చేస్తున్నారు, క్యాలెండర్లు అమ్ముతున్నారు, బైబిల్ అమ్ముతున్నారు, పాటల బుక్కులు అమ్ముతున్నారు, దస్తులు అమ్ముతున్నారు, నూనె డబ్బులు అమ్ముతున్నారు. రకరకాల యేసు ప్రభు వాక్యం వేసి రకరకాల వాగ్దానాలని అమ్ముతున్నారు. ఉచితంగా ఇవ్వాల, కానీ అమ్మకూడదు, వ్యాపారం చేయకూడదు. నీవేదైనా సరే ఇస్తే ఉచితంగా ఇవ్వాల, ఏది కూడా అమ్మకూడదు, వ్యాపారము జరగకూడదు. వ్యాపారము జరిగితే, చర్చిల్లో మందిరములో జరిగితే సృష్టికర్తైన దేవునికి, యేసుక్రీస్తు దేవునికి కోపం వస్తుంది, మనుషులకు శాపం వస్తుంది. భూలోకంలో మనుషులకి శాపము, నరకము, పాతాళము తప్పదు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు వాక్యము సెలవిస్తుంది. యెహెజ్కేలు గ్రంథము 48వ అధ్యాయం 14 వచనం, యెహోవాకు ప్రతిష్ఠించిన భూమి అది అమ్మకూడదు, కుదపెట్టకూడదు, దానమేయకూడదు. దేవునికి మహిమ కలుగును గాక. సృష్టికర్తైన దేవుడు, భూమిని ఆకాశము కలుగజేసిన దేవునికి అది ఏదైనా సరే, బైక్ అయినా, కారు అయినా, ఏదైనా సరే, చర్చి కొరకు కొనింటే, చర్చి కొరకు వస్తువు కొనింటే, లైట్ కొన్నా సరే, అది గిన్నె కొన్నా సరే, తలె కొన్నా సరే, చెమ్ము కొన్నా సరే, చర్చి కొరకు, చర్చి ఆరాధన కొరకు, చర్చి సంఘ సభ్యుల కొరకు నీవు ఏ చిన్న వస్తువు కొన్నా అది అమ్మకూడదు, అది దానం ఇయ్యకూడదు. కనుక దేవుని బిడ్డలారా, భూలోకంలో బతుకున్న సంఘ పెద్దలందరూ మారు మనసు పొందండి. భూలోకంలో బతుకున్న సేవకులందరూ మారు మనసు పొందండి. భూలోకంలో బతుకున్న సువార్తికులందరూ మారు మనసు పొంది ప్రభు అయిన యేసుక్రీస్తు పేరు చెప్పి అనేక డొనేషన్లు చేస్తారు, అనేక కానుకలు ఇస్తున్నారు. చాలా మంది స్త్రీలు, పిల్లలు, పెద్దలు చాలా మంది కానుకలు ఇస్తున్నారు. దేవుని సేవ జరగాల, భూమిని ఆకాశం కలుగజేసిన యేసుక్రీస్తు పరిచర్య జరగాల, సువార్త పని జరగాల, ఆరాధన జరగాల అని చాలా మంది 10 రూపాయలు ఇస్తారు, 20 రూపాయలు ఇస్తారు, 50 రూపాయలు ఇస్తారు, 100 రూపాయలు ఇస్తారు, 200 ఇస్తారు, 500 కూడా ఇస్తారు. ఎందుకు? ప్రభు అయిన యేసుక్రీస్తును ఘనపరచండి, ప్రభు అయిన యేసుక్రీస్తు నామాన్ని మహిమపరచండి అని బిడ్డలు కష్టపడి కష్ట జీవితము చెమట గారి వాళ్ళు ఇచ్చిన కానుక ప్రభు అయిన యేసుక్రీస్తు కొరకు ఇస్తే సంఘ పెద్దలు సుఖభోగాలు అనుభవిస్తున్నారు, సంఘ కాపరులు సుఖభోగాలు అనిపిస్తున్నారు, సువార్తికులు సుఖభోగాలు అనిపిస్తున్నారు. అందరికీ శాపము, అది పాపము. దేవునికి మహిమ కలుగును గాక. వాక్యాన్ని ముగిస్తుంటున్నాను. వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, మీ అందరికి కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనాలు, వందనాలు, వందనాలు.